రైతు మిత్రులారా, ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యవసాయానికి అనుకూలమైనటువంటి నేలలు ఏవైతే ఉన్నాయని మనం అనుకుంటున్నామో వాటిల్లో సేంద్రియ కర్బన నిల్వలు కనుక మనం చూసుకున్నట్లయితే ఒక శాతానికి ఒక శాతానికన్నా తక్కువగానే ఉన్నాయని చెప్పేసి మనకు టెస్ట్లలో తేలుతుంది. అటువంటి పరిస్థితులలో దాంట్లో ఏ పంటలు కూడా సరిగా రావు. దాన్ని మనం కర్బన శాతాన్ని కనుక మనం పెంచుకోవడానికి మనకు రైతు స్థాయిలో అందుబాటులో ఉన్నటువంటి మార్గం ఏంటంటే మనం బయోచార్ని తయారు చేసుకోవడం, బొగ్గును తయారు చేసుకోవడం. దాని దానికోసం అని చెప్పేసి మన పొలాలలో ఉన్నటువంటి ఫామ్ వేస్టేజ్ ఏదైతే ఉంటుందో, అంటే పంట వచ్చిన తర్వాత వచ్చినటువంటి వ్యర్థాలు కానీ, లేదంటే ఇప్పుడు మనకు కరెంటు లైన్ల కింద ఉన్నటువంటి చెట్లను అప్పుడప్పుడు కొట్టేస్తుంటారుగా, వాటిని కానీ ఏవైనా కానీ పుల్లలు, ఎండుగడ్డి, ఆకులు, అలమలు ఏవైనా కూడా మనం దీనికోసం ఉపయోగించుకోవచ్చు. అయితే మా ఫామ్లో మేము ప్రాక్టికల్గా ఆకులు, చిన్న చిన్న పుల్లలు ఏవైనా కానీ వీలైనంత మటుకు కంపోస్ట్ చేయడానికే ప్రయత్నం చేస్తాము. దాంట్లో పుల్లలు లాంటివి ఏమైనా ఉంటే షెడ్జర్లో వేసి కట్ చేసిన తర్వాత దాన్ని కంపోస్ట్ పెట్టుకు మళ్ళీ వేసేస్తాం. అయితే ఇప్పుడు మాకు ఒక రెండు మళ్ళకు ఇది biochar అవసరమైంది. దానికోసం అని చెప్పేసి ఇది పని చేస్తూ ఉన్నాము. ఎట్లయినా చేస్తున్నాం కదా అని యాక్టివిటీని మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాము. ఈ కర్రలు ఏవైతే ఉన్నాయో మాది ఇల్లు కన్స్ట్రక్షన్ అయినప్పుడు, తర్వాత ఈ ఇంటి ముందు ఇంతకుముందు కరెంట్ లైన్ లేకుండే, ఇప్పుడు కరెంట్ లైన్ వేసేటప్పుడు కొన్ని వాటి లైన్ కింద ఉన్నాయని చెప్పేసి మొక్కలు ఇటు అటు తీసేసి తీసేయడం జరిగింది. అట్లా ఎప్పటి నుంచో ఉన్నటువంటి అన్నీ కూడా కర్రలో పక్కకు పెట్టి ఉంచినాము. వాటిని వాటిని అన్నిటిని కూడా ఈ biochar చేయడానికి కోసం అని చెప్పేసి మేము ఇప్పుడు వినియోగిస్తున్నాము. అయితే వాస్తవంగా మాకు స్థలం బాగా ఎక్కువగా లేదు. మనం బయట కనుక ఎండబెట్టి, మనం బయట కనుక కాలబెట్టి చేసే చేసే ప్రక్రియ కూడా చేసే అవకాశం ఉంది. కానీ దానివల్ల వాతావరణంలోకి ఎక్కువగా వేడి ఉత్పత్తి అయ్యి అది ఇంకా ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది. ఒకటైతే స్థలం కూడా ఒక సమస్యనే. ఎందుకంటే మనము డైరెక్ట్గా మంట పెట్టేటట్టయితే ఆ వేడి అంతా తగిలి పక్కన ఉన్నటువంటి చెట్లు చచ్చిపోతాయి, పశువులు భయపడతాయి. కాబట్టి ఉన్నటువంటి స్థలము మేము సద్వినియోగం చేసుకునే ఉద్దేశం మీద ఇట్లా చేయడం జరిగింది. మేము ఒక మూడు ఫీట్ల వెడల్పు, ఎనిమిది ఫీట్ల పొడవుతోటి ఒక గుంతను తవ్వుకున్నాము. అంటే ఒకటిన్నర ఫీటు ఒక ఫీటు లోతుతో వేసి దాంట్లో మా దగ్గర ఉన్నటువంటి కర్రలు ఏవైతే ఉన్నాయో ఆ కర్రలన్నింటినీ కూడా మేము కట్ చేసుకుంటూ దీంట్లో పేర్చినాం అనమాట. అంటే బొగ్గుని బొగ్గు మనకు కరెక్ట్గా రావాలి, మనం వేస్టేజ్ కాకుండా ఉంచుకోవడం కోసం అని చెప్పేసి ఇట్లా చేయడం జరిగింది. అయితే ఎట్లయినా బొగ్గు కావాలి కదా అని చెప్పేసి మన దగ్గర ఉన్న కాడికి చెట్లను నరికేసి మళ్ళీ ఆయంత ప్రకృతి సమతుల్యం దెబ్బతీయొద్దు రైతు మిత్రులారా. కొంచెం మనం చెట్లు పెట్టాలి తప్ప తీయకూడదు. ఈ ఇటు ఇవన్నీ కూడా మనకు అక్కడికి రానివి, తర్వాత తప్పని పరిస్థితులలో తీసేయాల్సినవి, లేదంటే పంట వ్యర్థాలు, వాటిని కూడా మనము ఇట్లా ఉపయోగించుకోవచ్చు. వీటన్నిటిని సక్రమంగా ఒకదాని మీద ఒకటి పేర్చి దీన్ని బట్టీలాగా కాల్చుతా, అంటే ఇటుక బట్టీలు ఉంటాయి కదా, అట్లా బట్టీలాగా చేద్దాము, దానివల్ల మాకు ఇబ్బంది కాదు, ప్లేస్ కూడా కలిసి వస్తుంది అనే ఉద్దేశం మీద మేము ఇవన్నీ పేర్చుకుంటా పోతున్నాం అనమాట. ఎందుకంటే మాకు మొత్తం పొలం మాది ఆరున్నర ఎకరాలు, దాంట్లో మాది నర్సరీ ఉంటుంది, మదర్ ప్లాంట్స్ బ్లాక్స్ ఉంటాయి, ఇంటిగ్రేటెడ్ farming, తర్వాత మా రెసిడెన్స్, ఇవన్నీ కూడా. కాబట్టి మాకు స్థలం సమస్య కొంత ఉంటుంది. ఉన్నటువంటి చిన్న స్థలాన్ని కూడా మేము వృధా చేసుకోకుండా వాడుకుంటేనే మాకు అవుతుంది తప్ప లేకుంటే కష్టమవుతుంది అనమాట. ఇట్లా చేసుకునేటట్టయితే ఎవరికైనా కూడా అయ్యో పెద్ద మంటలు పెడితే పక్క వాళ్ళతో ఇబ్బంది అవుతుంది, మనము ఇటట అనే లోపల మంట ఎక్కడికో పోతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనే ఆలోచన అవసరం లేదు. దీన్ని మొత్తం కట్టెలన్నీ పేర్చడం అయిపోయిన తర్వాత మా దగ్గర ఏదైతే తొక్కుడు గడ్డి ఉందో, తొక్కుడు గడ్డి అంటే ఆవుల దగ్గర నుంచి వస్తుంది కదా, తొక్కుడు గడ్డిని కూడా తీసి ఆ వాటి మీద మంచిగా పేర్చేసినాము. పేర్చేసిన తర్వాత ఉన్నటువంటి మట్టి, మా దగ్గర ఉన్నటువంటి మట్టిని బుడదలాగా చేసుకొని మొత్తము దీని మీద కప్పేసినాం అనమాట. అంటే మనం మంట పెట్టిన తర్వాత ఈ పొగ ఒకటే బయటికి వచ్చేటట్టు, మంట బయట బయటకి రాకుండా దాంట్లో దాంట్లోనే మండేటట్టు ఏర్పాటు చేయాలనే ఉద్దేశం మీద ఇట్లా బట్టి పెట్టడం జరిగింది. దీంట్లో పైపు అంటే గాలి పోవడానికి, పొగ వెళ్ళిపోవడానికి ఒక నాలుగైదు పైపులు పైన పెట్టినాము. తర్వాత మిగతాదంతా కూడా చక్కగా ప్యాక్ చేసేసినాం దీన్ని. దీంట్లో ఒకటే గమనించండి ఏంటంటే, మనము సక్రమంగా దీన్ని అంటే పూర్తిగా ప్యాక్ చేసేటట్టయితే ఎక్కువ మనకు ఎక్కడి నుంచి కూడా వేస్ట్ అంటే ఎక్కువ గాలి పోయి బూడిద కాకుండా బొగ్గు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఏవైతే పైపులు పెట్టినామో మంట పెట్టిన తర్వాత కూడా ఆ పైపులలోంచి ఒకసారి మనం జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. పైపులలోంచి మాత్రమే పొగ బయటకు వచ్చేటట్టు చూడాలి. మిగతా మట్టిలోంచి ఎక్కడి నుంచి కూడా మనకు పొగ రాకుంటే అది సక్రమంగా బొగ్గు తయారవ్వడానికి మనకు తయారు చేసుకు తయారవ్వడానికి సిద్ధంగా ఉంది అన్నట్టు అర్థమవుతుంది. దీనికోసము మనము మన పంట ఉత్పత్తులు ఏవైతే ఉంటాయంటే ఇప్పుడు పత్తి వేస్తాము, పత్తి కర్ర ఉంటుంది, కందేస్తాము, కంది కర్ర ఉంటుంది, తర్వాత వరేస్తాము, వరి గడ్డి కూడా ఉంటుంది. ఇట్లాంటి ఏవైనా కానీ మనం మన అవసరానికి తగ్గట్టు మన పొలంలోనే మనము బయోచార్ని తయారు చేసుకోవచ్చు. ఈ బట్టి అంతా పెట్టడం అయిపోయిన తర్వాత కింద ఏదైతే ప్లేస్ ఉంచుకున్నామో ఆ ప్లేస్లో కొంత గడ్డిను కర్ర ముక్కలేసి దీన్ని మంట పెట్టినాము. మంట పెట్టి మంట అంటుకుంది అని అనుకున్న తర్వాత ఈ ఉన్నటువంటి ప్లేస్ను కూడా మేము మూసేసినాం మళ్ళీ. ఎందుకంటే ఇక మంట లోపలనే రగులుతూ ఉంటుంది కదా. మాకు మొత్తం ఈ ప్రాసెస్ అవ్వడానికి అంటే పేర్చడానికి దానికి నలుగురు మనుషులు నాలుగు గంటల టైం పట్టింది. నలుగురు మనుషులు నాలుగు గంటల టైం పట్టింది. తర్వాత అంటే ఒక పూట మొత్తం పట్టింది. బొగ్గు రెడీ కావడానికి రెండు రోజుల టైం పట్టింది. నేను ఇంతకుముందు అన్నా కదా, ఇట్లా చూడండి మధ్య మధ్యలో ఎక్కడి నుంచి అన్న పగుళ్ళు వచ్చేసి ఆ పగుళ్ళలోంచి పొగ వస్తుంటే కనుక దాన్ని మళ్ళీ మట్టి కలిపేసి బురదలాగా చేసి దాన్ని కూడా ప్యాక్ చేసేసినాము. ప్యాక్ చేసిన తర్వాత మనకు మాకు కరెక్ట్గా టూ డేస్ తర్వాతకి బొగ్గు తయారైంది. బొగ్గు తయారైంది అనేది మనకు ఎట్లా అర్థమవుతుంది అంటే ఇది కూలిపోతుంది, మనకు దగ్గరికి కూలిపోయింది. కూలిపోయిన తర్వాత మేము దాన్ని మళ్ళీ విడదీసి దాంట్లో వెళ్ళినటువంటి బయోచార్ అంతా అంటే బొగ్గులన్నింటిని కూడా మేము సపరేట్ చేసి పక్కన పెట్టుకున్నాము. మాకు ఒక ఒక విడతకు దగ్గర దగ్గర అంటే మంచి బొగ్గు ఎనిమిది బండ్లు వచ్చింది. తర్వాత మట్టిలో కలిసిన పరము అది ఇది కలిపి కొంత వచ్చింది.
అంతా కాలిపోయిన తర్వాత మేము దాని మీద మంచిగా వాటర్ పోసి చల్లగా చేసిన తర్వాత మొత్తం బొగ్గు అంతా కలెక్ట్ చేసినాము. కలెక్ట్ చేసిన బొగ్గు ఇది అంతా చూసిండ్రు కదా. ఇక కొంత సన్న సన్న పరం ఏదైతే ఉందో మట్టిలో కలిసింది, దాన్ని కూడా సపరేట్గా పక్కన చేసి పెట్టినాము. తర్వాత దీన్ని మేము ఎట్లా వాడుతున్నాం అనేది మీకు నెక్స్ట్ వీడియోలో వాడేటప్పుడు ఆ వీడియో కూడా చేసి పెడతా. ఇది సులభమైన పద్ధతి. సమ్ ప్లేస్ తక్కువ ఉన్నా మనకు ఇది ఈజీగా మనం ఇట్లా బొగ్గు చేసుకోవచ్చు. బట్టీలాగా చేసుకొని ఏ రైతైనా కూడా ఈజీగా ఆయన పొలంలోనే చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మేము చేసిన పద్ధతి. వాడే పద్ధతిని కూడా మళ్ళీ మేము ముందుంచుతాము.
సంబంధించిన సమగ్ర వీడియో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాం.